Hello friends, power of equity Telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే ఫ్రెండ్స్, ప్రే రిజల్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రము మార్కెట్లో ఒక మంచి బూమ్ అయ్యింది. దాని తర్వాత 4th June నాడు రిజల్ట్ వచ్చినప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అంత స్ట్రాంగ్గా లేనందుకు మార్కెట్లో ఒక మంచి డౌన్ఫాల్ వచ్చింది ఫ్రెండ్స్. కానీ ఆ డౌన్ఫాల్లో చాలామందికి ఆపర్చునిటీ కూడా వచ్చింది బయింగ్ చేసుకోవడానికి. కానీ ఆల్మోస్ట్గా మనము ఏది స్టాక్ గురించి అయితే డిస్కషన్ చేసుకున్నామో ఆ స్టాక్ మాత్రము మార్కెట్ ఇంత కరెక్షన్లో వచ్చినా కూడా మన స్టాక్ ఎక్కువగా కరెక్షన్లో రాలేదు. అయినా ఇప్పటికీ ఆ స్టాక్ ఇప్పుడు మనకు మంచి ప్రాఫిట్లో నడుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాము. దాంతోపాటు ఇండెక్స్ గురించి కూడా ఇప్పుడు ముందర ఏమవుతుందో అది దాని గురించి కూడా మనం ఇప్పుడు డిస్కషన్ చేయబోతున్నాము. అయితే ఫ్రెండ్స్ పదండి, ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మనము ఆ ఇండెక్స్ల గురించి మరియు ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనం డిస్కషన్ చేసుకుందాము. కానీ దానికన్నా ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ని నొక్కండి. మీ మిత్రులకు, మీ బంధువులకు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ ఛానల్ లింక్ ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్ స్టాక్ గురించి ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మనము నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీల గురించి ఫస్ట్ మనం డిస్కషన్ చేసుకుందాము. దాని తర్వాత మనము లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే డిస్కషన్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి కూడా మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాము. దాంతోపాటు ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే మంచి స్టాక్లు ఇప్పుడు ఉంటున్నాయి, దొరుకుతున్నాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మిస్ చేయకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి స్టాక్ల గురించి. అయితే నిఫ్టీ చార్ట్ ఓపెన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నిఫ్టీని ఇప్పుడు మనము ఇక్కడ వీక్లీ క్యాండల్ ఉంది. వీక్లీని నేను ఫస్ట్ అవర్లీ చేసుకుంటాను. అవర్లీలో అనాలిసిస్ చేసుకున్న తర్వాత మనం డైలీ క్యాండల్లో అనాలిసిస్ చేసుకుందాం. అదేవిధంగా మనము దాని తర్వాత వీక్లీలో చూద్దాం ఒకసారి. అయితే చూడండి ఫ్రెండ్స్, డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే మార్కెట్లో ఎప్పుడైతే ప్రే రిజల్ట్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందో ఆ రిజల్ట్ నాడు మాత్రం మార్కెట్ ఒక మంచి లైఫ్ టైం హైని బ్రేక్ చేసింది. లైఫ్ టైంని హై బ్రేక్ చేసిన తర్వాత అటునుంచి రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రం రిజల్ట్లో మంచి ఎన్డీఏ గవర్నమెంటు మంచి అంటే మెజారిటీతో రాలేనందువలన మంచి పెద్ద ఫాల్ వచ్చేసింది. అయితే ఇదే విధంగా దాని తర్వాత వాళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అని తెలిసిన తర్వాత అటు నుంచి మెల్లమెల్లగా చూడండి ఏ విధంగా అయితే మంచిగా రికవర్ అయిందో చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, బ్యాంక్ నిఫ్టీ సారీ నిఫ్టీని ఆ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఎంతనంటే 23,340. అయితే మనం సైకాలజీ లెవెల్ పరంగా చూసినట్టుగా అయితే 23,350 ఇది ఒక ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ అవుతుంది. ఈ రెసిస్టెన్స్ని ఎప్పుడైతే మనకు క్రాస్ చేస్తుందో అప్పుడు మాత్రం మనం ఏదైతే అనాలిసిస్ చేసుకున్నామో 23,500 టార్గెట్ అని అటు నుంచి 24,000 ఇది ఒక టార్గెట్ మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా నాకు కనిపిస్తుంది. అయితే 24,000 నుంచి 24,500 వరకు కూడా పోవచ్చు. ఇది అనాలిసిస్లో మనకు కనిపిస్తుంది. అది ఎప్పుడంటే ఆల్మోస్ట్గా మనకు ఇది 23,350ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో అప్పుడు మాత్రం మంచి పెద్ద బూమ్ వచ్చేలా కనిపిస్తుంది మార్కెట్లో, అంటే నిఫ్టీలో. అయితే ఇదే విధంగా మనము బ్యాంక్ నిఫ్టీ చార్ట్ని కూడా ఒకసారి అనాలిసిస్ చేసుకుందాము. కానీ ఇప్పుడు ఇది నిఫ్టీలో ఇప్పుడు అవర్లీ క్యాండల్ని చూసుకున్నాం కదా, అయితే ఇదే విధంగా డైలీ క్యాండల్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. డైలీ క్యాండల్ ఏ విధంగా కనిపిస్తుంది అనేది చూడండి. డైలీ క్యాండల్లో కూడా అదే విధంగా సేమ్ టు సేమ్ ఇక్కడ ఏదైతే లైఫ్ టైం హైని అటు నుంచి కంప్లీట్గా ఈ బ్రేక్ ఇచ్చింది అంటే రిజల్ట్ నాడు అటు నుంచి ఈ 2-3 రోజుల్లో మనకు మంచి రికవరింగ్ అనేది ఇచ్చేసింది నిఫ్టీ. అయితే ఈ రికవర్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ చేస్తుందో అప్పుడు మనకు మంచి టార్గెట్ అంటే మనం ఏ విధంగా అనుకున్నామో అదే విధంగా అయ్యేలా కనిపిస్తుంది. వీక్లీలో చూసినట్టుగా అయితే వీక్లీలో కూడా సేమ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. వీక్లీలో అంటే కంప్లీట్గా ఈ విధంగా డౌన్ వచ్చి మళ్ళీ వెంబడే రికవర్ అయిపోయింది. కాబట్టి ఇది మనకు ఒక హ్యామర్ క్యాండల్లా కనిపిస్తుంది చూడండి. సూపర్గా పెద్దగా ఇది హ్యామర్కి ఏ విధంగా కింద కట్టే ఉంటుందో అదేవిధంగా చిన్న హ్యామర్ ఒక గుండె సూదిలా ఇది ఏర్పడింది. అంటే ఇప్పుడు ఇటు నుంచి పైకి అనేది గ్యారంటీగానే కనిపిస్తుంది. అయితే ఇదే విధంగా ఇప్పుడు మనము బ్యాంక్ నిఫ్టీ గురించి ఒకసారి అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. నిఫ్టీలో వీక్లీలో కూడా సేమ్ టు సేమ్ ఉంది, అంత ఏం డిఫరెంట్ లేదు. Bank Nifty okay, bank Nifty chart open అయ్యింది చూడండి ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీలో కూడా చూడండి ఏ విధంగా అయితే ఇంపార్టెంట్ లెవెల్ని ఇక్కడ అదే విధంగా చూడండి ఏ విధంగా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసిందో. అయితే ఆల్మోస్ట్గా మనకు బ్యాంక్ నిఫ్టీలో మాత్రం మనకు మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇటు నుంచి ఆల్మోస్ట్గా మనకు 5,000 to 6,000 మంచిగా టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. మనం ఏదైతే అనుకున్నామో లాస్ట్ వీడియోలో ఏ విధంగా మనం డిస్కషన్ చేసుకున్నామో ఇది వీక్లీ క్యాండల్లో కనిపిస్తుంది. వీక్లీ క్యాండల్లో మాత్రం ఇక్కడ మంచి రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చి ఇటు నుంచి మనకు పైకి అంటే మార్కెట్ బుల్ ర్యాలీ వచ్చేలా కనిపిస్తుంది బ్యాంక్ నిఫ్టీలో. ఆల్మోస్ట్గా 50,000 అనుకోండి. ఇప్పుడు ఏదైతే 50,000 బ్యాంక్ నిఫ్టీ ఇప్పుడు ఉందో ఇటు నుంచి కంప్లీట్గా మనకు ఆల్మోస్ట్గా ఈ డీప్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్గా మనం ఎంత 44,000 అనుకుందాం ఫ్రెండ్స్, 44,000. అయితే ఈ 44,000ని 50,000లకించి మైనస్ చేసేస్తే మనకు టార్గెట్ అనేది లభిస్తుంది, అది 6,000. అంటే ఆల్మోస్ట్గా చూడండి ఈ 50,000 సారీ ఇక్కడ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ని మనం ఫస్ట్ చూసుకుందాం ఒకసారి. ఇక్కడ ఈ రెసిస్టెన్స్ని ఒక నిమిషం నేను ఆ రెసిస్టెన్స్ని కొద్దిగా దగ్గర తీసుకుంటాను చూడండి. ఆల్మోస్ట్గా 49,000 ప్లస్ 6,000 మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే చూడండి 45,000, అంటే ఆల్మోస్ట్గా 45,000, 55,000, 54 నుంచి మనకు 55,000 మనకు బ్యాంక్ నిఫ్టీలో టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా హ్యాండ్ రైటింగ్ ఇంత బాగాలేదు ఫ్రెండ్స్, అయితే మీరు అర్థం చేసుకోండి. అండ్ ఈ వీక్లో అంటే లాస్ట్ వీక్లో మనం ఏ స్టాక్ గురించి అయితే డిస్కషన్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి కూడా ఒకసారి మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నది రెండు స్టాక్ల గురించి డిస్కషన్ చేసుకున్నాము. ఆ లాస్ట్ వీడియోలో కాకుండా ఇంతకుముందు ఉన్న ఆ వీడియోలో మనము పారస్ ఈ స్టాక్ గురించి మనం డిస్కషన్ చేసుకున్నాము. అయితే పారస్ చూడండి, ఇక్కడ ఏ ప్రైస్కి అయితే మనం డిస్కషన్ చేసుకున్నామో అటు నుంచి మనకు ఒక మంచి టార్గెట్ ఇచ్చింది, అంటే బెనిఫిట్లో వచ్చింది. దాని తర్వాత రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రం ఈ స్టాక్ ఈ విధంగా కిందికి డౌన్ వచ్చి, అంటే ఆల్మోస్ట్ ఏదైతే రెసిస్టెన్స్ ఉండేనో ఆ రెసిస్టెన్స్ నుంచి మళ్ళీ ఈ విధంగా పైకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ స్టాక్లో మాత్రం చాలా మంచి స్ట్రెంగ్త్ ఉంది ఫ్రెండ్స్. ఇటువంటి స్టాక్లో మాత్రం మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే మనకు అంటే ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు. అయితే పారస్ది మనము టార్గెట్ అనుకున్నది ఆల్మోస్ట్గా ఇక్కడ 1100 ఉంది ఫ్రెండ్స్. ఏదైతే నేను ఇది హరిజాంటల్ లైన్ డ్రా చేసినానో ఇక్కడ ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. అయితే సెకండ్ టార్గెట్ మనం ఫస్ట్ టార్గెట్ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ టార్గెట్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాము. అంటే మళ్ళొకసారి మనకు బయింగ్ ఆపర్చునిటీ కూడా వస్తుంది. అయితే ఇంకో స్టాక్ అంటే లాస్ట్ వీక్లో మనం డిస్కషన్ చేసుకున్న ఇంకో స్టాక్ పేరు ఎన్బిసిసి. చూడండి ఫ్రెండ్స్, ఎన్బిసిసి మనము గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఆ స్టాక్ మనం మంచిగా ఆపర్చునిటీ దొరుకుతుంది, ఆ స్టాక్ మంచి బూమ్ ర్యాలీలో వెళ్ళేలా కనిపిస్తుందని మనం డిస్కషన్ చేసుకున్నాము. కానీ అలా కాలేదు. అయినా సరే ఆ స్టాక్ గురించి ఇప్పుడు ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఈ రేంజ్కి మనం డిస్కషన్ చేసుకున్నాము. ఏదైతే హరిజంటల్ లైన్ నేను డ్రా చేసినానో ఈ లైన్లో మనము అంటే 140 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా 120 ఈ రేంజ్లో మనం కొనుగోలు చేసుకోవచ్చని మనము లాస్ట్ వీక్లో మనం ఈ స్టాక్ గురించి డిస్కషన్ చేసుకున్నాము. అయితే చూడండి ఏ విధంగా అయితే ఈ స్టాక్ మనకు మంచి ఒక ర్యాలీ ఇస్తుందో చూడండి ఒకసారి. ఈ విధంగా అంటే ఈ స్టాక్ చాలా ఒకటే వీక్లో చాలా పెరిగినందుకు వలన అటు నుంచి మళ్ళీ మంచిగా కరెక్షన్ అయ్యి చూడండి ఏ విధంగా పైకి వెళ్తుంది. అంటే ఆల్మోస్ట్గా వి షేప్లో ఈ స్టాక్ ఈ విధంగా వెళ్ళేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్, వి షేప్లో ఈ విధంగా. అయితే దీంట్లో కూడా మనకు మంచి టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీక్లో మనం రెండు స్టాక్ల గురించి డిస్కషన్ చేయబోతున్నాము. అందులో ఒక మొదటి స్టాక్ ఉంది ఫ్రెండ్స్. అయితే అందుట్లో ఒక మొదటి స్టాక్ ఉంది ఫ్రెండ్స్, అశోక బిల్డ్కాన్.
చూడండి, అశోకా బిల్డ్కాన్ ఈ స్టాక్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, జబర్దస్త్గా. ఎందుకంటే చూడండి ఇక్కడ వాల్యూమ్ ఏ విధంగా క్రియేట్ అయ్యిందో ఒకసారి చూడండి. సూపర్ వాల్యూమ్ ఇక్కడ క్రియేట్ అయిపోయింది, కంటిన్యూగా వాల్యూమ్ పెరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ స్టాక్లో మాత్రం పొటెన్షియల్ ఎక్కువగా ఉంది. అది ఎందుకంటే చార్ట్ కొద్దిగా నేను దగ్గర చేసుకుంటాను, చార్ట్ దగ్గర చేసుకుంటే మనకు క్లియర్ కనిపిస్తుంది. ఒక్క నిమిషం, అంటే చూడండి ఇక్కడ ఏదైతే ఇంపార్టెంట్ లెవెల్ ఉందో చూడండి, ఈ లెవెల్ని సూపర్గా బ్రేక్అవుట్ ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీరు ఇక్కడ ఎంత సూపర్గా బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటే సూపర్గా సూపర్ డూపర్గా ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది. దాంతోపాటు వాల్యూమ్ కూడా ఇక్కడ వాల్యూమ్ కూడా పెరిగింది. అయితే ఒక ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చి మనకు ఒక లాంగ్ టర్మ్లో బుల్ ర్యాలీ వచ్చేలా కనిపిస్తుంది. దీంట్లో టార్గెట్ మాత్రం చాలా పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ రెసిస్టెన్స్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో ఈ రెసిస్టెన్స్ నుంచి మనకు మంచి టార్గెట్ వస్తుంది. చూడండి 190 మనకు ఈ రెసిస్టెన్స్ ఉండేది, 190 ఈ రెసిస్టెన్స్ ఉండేది. ఈ 190ని బ్రేక్అవుట్ చేసింది. దాని తర్వాత ఇటు నుంచి ఏదైతే డీప్ కనిపిస్తుందో మనకు ఈ డీప్ అనేది మనకు టార్గెట్ అవుతుంది. అయితే ఆల్మోస్ట్గా ఈ డీప్ అనేది మనకు ఇక్కడ 70 రూపీస్కి మనకు డీప్ కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా. అయితే 75 అనుకుందాం, 75. అయితే 190 మైనస్ 75 ఈ డిఫరెంట్ ఏదైతే వస్తుందో మనకు ఇది టార్గెట్ అవుతుంది. ఎప్పుడైనా మీరు స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం ఇదే విధంగా చేయండి ఫ్రెండ్స్. డీప్ వచ్చినప్పుడు ఏదైతే డీప్ వస్తుందో అదే మనకు టార్గెట్ అవుతుంది. టార్గెట్ ఏ విధంగా తీయాలని చాలామంది కన్ఫ్యూజ్లో ఉంటారు, కానీ కన్ఫ్యూజ్ అయ్యేది అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే డీప్ అనేది టార్గెట్ అవుతుంది. అయితే మనకు 115 టార్గెట్ దొరుకుతుంది. ఇది చాలా పెద్ద టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మనకు ఎక్కడైతే మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందో అటు నుంచి చూసినట్టుగా అయితే ఆల్మోస్ట్గా 60 నుంచి 70% అనేది మనకు రిటర్న్ వస్తుంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్త చేయండి. దీనికి టైం పట్టొచ్చు ఫ్రెండ్స్, కానీ మనకు మంచి రిటర్న్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ టార్గెట్ అనేది అంటే మనం ఈ స్టాక్లో బయింగ్ చేసుకునే ప్రైస్ ఎంతనంటే ఆల్మోస్ట్గా ఇక్కడ క్లోజింగ్ ఏదైతే ఇచ్చిందో 207, అంటే 207. ఇది మొత్తం ఫస్ట్ తీసేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకు క్లియర్ అవుతుంది. అయితే 207, ఒక నిమిషం మళ్ళీ నేను డ్రా చేస్తాను. 207 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా 190 ఇది మనకు బయింగ్ ప్రైస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బయింగ్ ప్రైస్ మనకు అవుతుంది. అయితే ఈ బయింగ్ ప్రైస్ ఈ రేంజ్లో ఉంది. అదే పాటు మనకు టార్గెట్ అనేది ఆల్మోస్ట్గా 190 ప్లస్ 115 ఇది మనం యాడ్ చేసుకుంటే మనకు ఎంత అవుతుంది? 5 10 305 అంటే 305 అనేది మనకు ఇది టార్గెట్ అవుతుంది. ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే మీకు ఏ విధంగా టార్గెట్ చేయాలో అది మీ అనాలిసిస్ ద్వారా మీరు తీసుకోవచ్చు, కానీ ఇది నా అనాలిసిస్ ద్వారా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. టార్గెట్ ఎంత వస్తుంది, అదేవిధంగా స్టాప్ లాస్ ఎంత అంటే స్టాప్ లాస్ మాత్రం కొద్దిగా పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ షాడో ఏదైతే ఉందో ఈ ప్రీ ఎలక్షన్లో, దాని తర్వాత ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఏదైతే మనకు రిజల్ట్ వచ్చిందో ఆ రిజల్ట్లో లో ఏదైతే ఉందో అది దానికన్నా కింద మనకు స్టాప్ లాస్ అవుతుంది. ఆల్మోస్ట్గా సారీ ఈ రేంజ్లో మనకు స్టాప్ లాస్ అవుతుంది. అంటే 160 అనేది మనకు స్టాప్ లాస్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ 160 స్టిక్ టు స్టాప్ లాస్ పెట్టుకొని మీరు అశోక బిల్డ్ కాన్లో మీరు హోల్డింగ్లో ఉండొచ్చు, బయింగ్ చేసుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ ద్వారా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోండి. లేకపోతే అనాలిసిస్ చేయడం మీకు రాకపోతే మాత్రం ఎవరిదైనా ఫైనాన్షియల్ అడ్వైస్ తీసుకోండి. ఎందుకంటే నేను మీకు అడ్వైజ్ ఇవ్వడానికి లేకపోతే టిప్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు అనాలిసిస్ చేస్తూ ఉండండి. అయితే ఇంకో స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఇంకో స్టాక్ పేరు ఫ్రెండ్స్ ఎమామి. ఈ స్టాక్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇమామిలో ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా అయితే లైన్ డ్రా చేసినానో ఈ ఇంపార్టెంట్ లెవెల్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ వచ్చేసింది. ఆ బ్రేక్అవుట్ ఏ విధంగా ఇచ్చిందో కొద్దిగా చూడండి. ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇది ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ డబుల్ టాప్ ఏర్పడి మళ్ళీ అటు నుంచి కంప్లీట్గా కిందికి వచ్చింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే ఈ బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు మనకు ఇక్కడ వాల్యూమ్ కూడా ప్రతిసారి వాల్యూమ్ ఎక్కువగా చూసుకోండి ఫ్రెండ్స్. వాల్యూమ్ ఉంటేనే స్టాక్లో అంటే బయింగ్ ఆపర్చునిటీ ఉంటుంది, దాంతోపాటు టార్గెట్ అనేది కూడా తొందరగా అవుతుంది. ఈ విధంగా చూడండి సూపర్. అంటే ఈ చార్ట్ ప్యాటర్న్ కూడా ఏ విధంగా తయారైందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా చూడండి సూపర్గా. ఎటువంటి చార్ట్ మాత్రం మీకు చాలా తక్కువగా దొరుకుతాయి కాబట్టి మీకు అంటున్నాను ఫ్రెండ్స్, ఈ స్టాక్లో మీరు అనాలిసిస్ చేసి మీరు బయింగ్ చేసుకోండి. అయితే ఇమామిలో మనకు టార్గెట్ అనేది లభిస్తుంది. బయింగ్ రేంజ్ ఫస్ట్ చూసుకుందాము. అంటే బయింగ్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్ ఏదైతే ఇప్పుడు క్లోజింగ్ ప్రైస్ ఇచ్చిందో 722 అంటే 722 నుంచి ఏదైతే మనం ఈ లైన్ డ్రా చేసినామో 660 660 ఈ రేంజ్ వరకు మనం బయింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా టార్గెట్ దీంట్లో కూడా మనకు పెద్ద టార్గెట్ వస్తుంది. కానీ ఫస్ట్ టార్గెట్ మీరు పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా ఇటు నుంచి మీరు 400 అంటే 322 నుంచి కాదు, అటు నుంచి కాదు ఫ్రెండ్స్, సారీ 660లో నుంచి ఇటు నుంచి మనకు టార్గెట్ మాత్రం మంచి లభిస్తుంది. ఎంతనంటే 300 డీప్. ఈ డీప్ ఏదైతే ఉందో ఈ డీప్ మాత్రం మనకు 300 ప్రైస్ డీప్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ డీప్ని మీరు చూసుకున్నట్టుగా అయితే ఇందులో మనకు 300 ఇంక్రీజ్ అవుతుంది. అయితే 60 మనకు ఆల్మోస్ట్గా 960 ఇమామిలో మనకు టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇమామి ఈ ఎఫ్ఎంసీజీ సెక్టర్లో ఉన్న స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ మైండ్ బ్లోయింగ్ ఉంది. ఈ స్టాక్లో మనకు లాస్ అయ్యేది చాలా తక్కువగా ఉంటుంది. లాంగ్ టర్మ్లో కూడా ఈ స్టాక్ బెటర్గా ఉంది. అయితే మనకు టార్గెట్ అనేది ఇప్పుడు చూసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టార్గెట్ మనకు వచ్చేది ఎంత, 960. అదేవిధంగా సెకండ్ టార్గెట్ అంటే మాత్రం మైండ్ బ్లోయింగ్ ఉంది ఫ్రెండ్స్. సెకండ్ టార్గెట్ మీకు ఒకసారి చూపిస్తాను, సెకండ్ టార్గెట్ ఎంత వస్తుంది అనేది. అయితే ఇక్కడ లో ఏదైతే ఉందో 130, అదేవిధంగా 130 660లో నుంచి 130 మనం మైనస్ చేసుకున్నట్టుగా అయితే మనకు ఎంత వస్తుంది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా 3, ఇక్కడ వచ్చేది 5, అంటే 530. అయితే ఆల్మోస్ట్గా 660 ప్లస్ 530, దీనికి సమయం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్, కానీ మంచి టార్గెట్ పెద్దగా ఉంది. ఈ విధంగా మనము దీంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్గా మనకు 1490 ఫ్రెండ్స్. ఈ స్క్రీన్ పైన పెన్ స్లిప్ అవుతుంది కాబట్టి రైటింగ్ చాలా మంచిగా వస్తలేదు, కాబట్టి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అయితే 1490 అనేది మనకు ఇది రెండవ సెకండ్ టార్గెట్ అవుతుంది. ఇది మనకు సూపర్గా అవుతుంది. ఈ విధంగా మనం అనాలిసిస్ చేసుకుంటూ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే ఇమామిలో స్టాప్ లాస్ మాత్రం ఎంత వస్తుందంటే, స్టాప్ లాస్ ఒకసారి చూసుకుందాం. స్టాప్ లాస్ అనేది మనకు వచ్చేది ఈ రేంజ్లో ఏదైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఆ బ్రేక్అవుట్ ఇచ్చిన నెక్స్ట్ క్యాండిల్లో ఏదైతే ఉందో అది మనము స్టాప్ లాస్ పెట్టుకోవాలి ఇక్కడ. అంటే ఆల్మోస్ట్గా ఎంతనంటే మీకు కరెక్ట్గా ప్రైస్ చూపిస్తాను. ఈ రేంజ్ తీసుకుంటే ఎంత లో ఎంత ఉంది, 514. అయితే ఇక్కడ మనకు లో అనేది ఉంది 514. ఇది మనకు స్టాప్ లాస్ అవుతుంది. ఇది ఈ విధంగా మీరు stock market లో అనాలిసిస్ చేసుకుంటూ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అయితే ఫ్రెండ్స్, మనం ఈ వీక్ స్టాక్ గురించి డిస్కషన్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ స్టాక్ గురించి డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.